అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులకు, సోదరులకు అందరికీ ఐలన్ group of institution principal Imran Khan నేను చెప్పదలుచుకునేది ఏమనగా, ఐలన్ group of institutions English medium పూర్తి విద్యతో పాటు ఖురానిక్ స్టడీస్ నురానీ ఖైదా నాజిరా హిఫ్జ్ వరకు చదివిపిస్తున్నాం పిల్లల్ని. ఆరేళ్ల పాటు ఆరేళ్ల నుండి ఈ స్కూల్ నడుస్తూ ఉంది. ఇక్కడ చాలామంది పేద పిల్లలు తమ ఇంగ్లీష్ మీడియంతో పాటు ఖురాన్ చదువుతూ వాళ్ళు చాలామంది దాంట్లో హాఫీజే ఖురాన్ కూడా వాళ్ళ కోర్సును కంప్లీట్ చేస్తున్నారు. ఇటువంటి విద్య మన డిస్టిక్లో కాదు, చాలా బ- స్టేట్లో కూడా చాలా ఊర్లలో లేకుండా ఉంది. మనం మన ప్రయత్నం ఏంటంటే ఇటువంటి కోర్సుని మనము వివిధ స్కూళ్ళ వివిధ ఊర్లల్లో మనం స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. కానీ ఇక్కడ ఉన్న మన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీటిలో చాలామంది పేదవాళ్ళుగా ఉండడం వలన వాళ్ళ విద్యని అభ్యసించలేకపోతున్నారు పిల్లలు. అందుకని మేము కోరేది ఏమనగా, ప్రతి ఒక్కరూ ఇది ఇటువంటి సంస్థలకి మీ చేయూతను అందించి, స- ఈ సహకారం అందించి ఇటువంటి పిల్లలకి ఉన్నత విద్యను అందించాలని, మీ యొక్క జానీ మాలి ఆ, సహకారంతో ఉన్నత విద్యను అందించాలని, ఇటువంటి స్కూల్ని మనము పీలేరులో, రొంపిచెర్లలో అటువంటి ఏరియాలో కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. కానీ అక్కడ మనకు సరైన చేయూతను అందలేదు. ఇప్పుడు ఈ ముస్లిం ఐక్య వేదిక వాళ్ళు మన స్కూల్ సందర్శించడం జరిగింది. చాలా సంతోషమైన విషయం ఏంటంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి దాదాపుగా ఐదారు మంది పిల్లలకి తమ చేయూతను అందించి వాళ్ళ స్కూల్ ఫీజు పూర్తిగా వాళ్ళు కట్టాలని నిర్ణయించారని మేము చాలా సంతోషించాము. ఈ విధంగా ప్రతి ఒక్క ముస్లిం బాధ్యత తీసుకొని ఇటువంటి స్కూల్కి వాళ్ళ చేయూతను అందిస్తే మన పిల్లల భవిష్యత్తు ఉన్నతంగా ఉంటుందని కోరుకుంటున్నాను. అస్సలాం వాలేకుం.